దర్శన్, శరణ్య ఇద్దరు విడాకుల మీద సంతకాలు చేసిన తర్వాత ఆనంద, లహరి ఇద్దరు వచ్చి అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. షాక్ అయిపోతారు. వాళ్ళు విడాకులు తీసేసుకున్నారు అన్నట్టుగా వాళ్ళ ఎక్స్ప్రెషన్ కనిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంకా వాళ్ళు విడాకులు తీసుకున్నారు అని చెప్పేసి విడాకుల పత్రాలు తీసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటారు. ఆనంద, లహరి ఇద్దరు ఉండటంతో ఆనంద భర్త విడాకుల పేపర్స్ తీసుకొని ఆనంద చేతిలో పెడతాడు. ఇదిగో విడాకులు, వాళ్ళు నీ కొడుకు కోడలు ఇద్దరు కూడా విడాకులు తీసుకున్న పత్రాలు ఇవి, తీసుకో అని అంటూ ఇవ్వగానే ఆనంద శరణ్య వైపు చాలా కోపంగా చూస్తుంది. శరణ్య బాధగా అలా తలదించుకుంటుంది. ఆనంద కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుంచి లహరి ఇద్దరు కలిసి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఆనంద భర్త ఇలా అంటూ ఉంటాడు, ఆనంద ఆనంద ఎక్కడికి వెళ్తున్నావు, ఒక్క నిమిషం అని అన్నా సరే వాళ్ళిద్దరూ ఆగకుండా అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. అప్పుడు దర్శన్ ఇలా అంటూ ఉంటాడు, డాడ్ మనం ఇంటికి వెళ్ళిపోదామండి అని అంటంతో, మీ అమ్మ ఎక్కడికి వెళ్తుందిరా, అంత కోపంగా అంత టెన్షన్గా వెళ్తుందేంటి, విడాకుల పేపర్స్ తీసుకొని అలా వెళ్ళిపోతుందేంటి అని అంటూ ఉంటే ఇంకా అదంతా ఇంటికి వెళ్ళాక తెలుస్తుంది, పదండి డాడ్ అని అంటూ చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా లీలావతి వాళ్ళకి ఎవ్వరికి ఏమీ అర్థం కాదు, ఏంటిది ఇలా జరిగింది అన్నట్టుగా అందరూ అలా ఆలోచించుకుంటూ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆనంద్కి ఫోన్ చేస్తూ ఉంటాడు ప్రకాష్. ఫోన్ చేస్తూ ఉంటే ఆనంద ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాష్ ఇలా అనుకుంటాడు, ఒకవేళ కోర్టులో ఏమైనా ఉందేమో అందుకనే ఫోన్ కట్ చేస్తుందేమో, వచ్చేస్తుందిలే, కొంచెం సేపు ఆగితే తెలుస్తుంది కదా, మళ్ళీ ఫోన్ చేయటమో ఇక్కడికి రావటమో చేస్తుంది అని ప్రకాష్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అంతలో ఆనంద, లహరి ఇద్దరు ప్రకాష్ ఉన్న చోటికి వెళ్ళిపోతారు. ఇంకా అంతకుముందే అనన్యని లాక్కెళ్తుంది ఆనంద. ఒక రూమ్లో బంధించేస్తుంది. ఆ రూమ్లోకి తీసుకెళ్ళి చిన్న గది, ఆ గదిలోకి తీసుకెళ్ళి తోసేస్తుంది. తోసేసి అందులో లాక్ చేసేసి ఇంకా ఆనంద, లహరి ఇద్దరు కోర్టుకి వచ్చి అక్కడి నుంచి విడాకుల పేపర్స్ తీసుకొని ప్రకాష్ దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా ప్రకాష్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. సడన్గా ఆనంద పేపర్స్ పట్టుకొని లహరి ఇద్దరు వస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా తన జేబులో నుంచి మాస్క్ తీసి మొహానికి పెట్టుకుంటాడు. ఎందుకంటే లహరి కూడా వస్తుంది కదా అనేసి ఇక మాస్క్ తీసి మొహానికి పెట్టుకొని అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. మళ్ళీ వెంటనే విడాకుల పేపర్స్ ఆనంద చేతిలో చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మయ్య, ఇది పేపర్స్, డైవర్స్ పేపర్స్ తీసుకొనే వస్తున్నారు, అయితే నేను ఇప్పటిదాకా ఇంకా తెస్తుందో తేదో అనుకున్నాను, నేను అనుకున్నట్టుగా డైవర్స్ కూడా అయిపోయాయి, ఇంకేమీ లేదు, మాకు ఇంకెవరు అడ్డులేరు, సమీరాని ఆ ఇంటి కోడలిగా చేసేయటమే అని అనుకుంటూ చాలా సంతోషంగా వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలో ఆనంద దగ్గరికి వెళ్ళి సీరియస్గా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు లహరికి కూడా తను ప్రకాష్ అనే తెలుసు కదా, ఇంకా ప్రకాష్ ఏమో తన లహరికి తెలియదు అని యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా మొహానికి మాస్క్ పెట్టుకొని తెలియనట్టుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటి విడాకుల పేపర్స్ తీసుకొని వచ్చేసారా అని అంటే అవును తీసుకొచ్చాను అని ఆనంద అంటుంది. అలా అనేసరికి ప్రకాష్ ఒక్కసారిగా ఇలా ఇవ్వండి అంటే ముందు నా కూతురు వీడియోస్ అవన్నీ నువ్వు రెడీ చేసి పెట్టుకున్నావు కదా అవన్నీ ఇచ్చేసే నాకు అని ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇచ్చేస్తాను కానీ ముందు మీరు ఇవ్వాలి కదా అంటే మేము ఎంతసేపు ఇస్తాం, మా చేతిలోనే కదా ఉన్నాయి, అసలు నువ్వు తీసుకొచ్చావా లేదా అసలు ఏంటో నాకు తెలియాలి కదా అని ఆనంద అంటుంది. సరే అని పెన్ డ్రైవ్ తీసి ఇస్తాడు. ఇదిగో ఇందులోనే మీ కూతురికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి అని అంటూ చెప్పేసరికి మొత్తం అన్నీ ఇందులోనే ఉందంటే ఇంకా కాపీ చేసి ఏమైనా పెట్టుకున్నావా అని అంటూ ఆనంద అడుగుతుంది. ఇంకా నాకు విడాకులు పేపర్స్ వచ్చిన తర్వాత ఇంకా కాపీ చేసి దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా పని అయిపోయింది కదా, నాకు కావాల్సింది ఇదే, అది వచ్చిన తర్వాత ఇంకా నేను ఎందుకు అలా చేస్తాను, నేనేం చేయట్లేదు అని అంటూ ప్రకాష్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే విడాకుల పేపర్స్ ఇచ్చేస్తుంది. ఇవ్వగానే చాలా సంతోషంగా విడాకుల పేపర్స్ వచ్చాయని చెప్పేసి ఓపెన్ చేసి ఇలా చూస్తూ ఉంటాడు. చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఆనందపడుతూ, కంగారు టెన్షన్ ఎందుకంటే మొత్తం ఇంకా అయిపోయింది అని ఆనందంలో అలా చేస్తూ చూస్తూ ఉంటాడు. అన్నీ ఓపెన్ చేసి గబగబా ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే ఇక లాస్ట్కి పేపర్స్ చూసిన తర్వాత చివరగా సంతకాలు పెట్టే దగ్గర అనన్య అలా అనన్య పేరు ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఇక్కడ అనన్య పేరుందేంటి అని అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే ఆనంద నవ్వుతూ ఉంటుంది. అంటే ఇవి ఫేక్ విడాకులా, ఒరిజినల్ విడాకులు కాదా అని అంటాడు. అలా అనేసరికి ఆనంద ఇలా అంటుంది, అసలు నీకు ఫేక్కి రియల్కి తెలియట్లేదా తేడా అని అంటుంది. అంటే ఏంటి మీరు ఫేక్ తేవటం ఏంటి, మీరు అన్నట్టుగా మాట తప్పుతారా, నాకు విడాకుల పేపర్స్ తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు కదా అని అంటూ ప్రకాష్ అంటాడు. అప్పుడే ఆనంద ఇలా అంటుంది, అవును చెప్పాను, తీసుకొచ్చి ఇచ్చాను కదా అన్నట్టుగా. అంటే ఇది ఇక్కడ విడాకులు, అసలు దర్శన్ శరణ్యవి కదా నాకు కావాలి విడాకులు, ఇందులో అనన్య పేరుంది మరి ఎలా అని అంటూ ఉంటే అది అలాగే ఉంటుంది, నువ్వు అనన్య ఇద్దరు చేసిన కుట్రకి నీకు దాని నుంచే విడాకులు ఇప్పించారు, అందుకనే దాని సంతకం ఉంటుంది అని అంటే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను అనన్య కుట్ర చేయటం ఏంటి అని ప్రకాష్ అంటే ఇక అప్పుడే లహరి, రేయ్ మొత్తం అంతా తెలుసురా, నువ్వు మా అనన్య ఇద్దరు కలిసి చేసినవన్నీ తెలుసు, ఇంకా ఎందుకురా దాచిపెడతావు అని అంటూ ఉంటే నేను దాచిపెట్టడం ఏంటి, ఏయ్ మీరిద్దరు కలిసి నాటకాలు చేస్తున్నారా, నాకు ఒరిజినల్ విడాకుల పేపర్స్ కావాలి అని అంటూ ప్రకాష్ అంటాడు. అలా అనేసరికి ఆనంద ఒక్కసారిగా ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది. అలా కొడుతూ ఉంటే ప్రకాష్ ఏమీ చేయడు, సైలెంట్గా ఉంటాడు. ఇంకా నీకు విడాకుల పేపర్స్ కావాలా, ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటావా, ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయటానికి విడాకులు కావాలి అని కోరుకుంటావా, అసలు నువ్వు మగాడివేనా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చాలా సీరియస్గా నన్నే కొడతారా, మీ సంగతి చెప్తాను ఉండండి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి మళ్ళీ కొడుతుంది ఆనంద. కొట్టినప్పుడే మొహానికి ఉన్న మాస్క్ పడిపోతుంది. అప్పుడు మొహాన్ని దాచిపెట్టుకుందామని చూస్తూ ఉంటాడు. అప్పుడు లహరి ఇలా అంటుంది, రేయ్ దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదురా, నువ్వేంటో తెలిసిపోయింది, నన్ను ప్రేమిస్తున్నాను అది ఇదని చెప్పి నటించి మా వదినతో చేతులు కలిపి నా నువ్వు ఏం చేయాలనుకున్నా నీ వల్ల కాదురా, ఎందుకంటే మా అమ్మ ఉంది కదా, మా అమ్మ వల్ల నువ్వు తట్టుకోలేవు, మా అమ్మ ఏం చేసినా నీకు తగులుతుంది, మా అమ్మ చేస్తే ఇంకా అంతే నువ్వు అని అంటూ లహరి అంటుంది. ఇంకా అప్పుడే ప్రకాష్ జేబులో నుంచి గన్ను తీస్తాడు. గన్ను తీసి గన్ గురిపెట్టి చంపేస్తాను అని అంటూ అలా అనేసరికి ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రకాష్ ఏంటి నవ్వుతున్నావు, గన్ గురిపెట్టాను కదా చంపేస్తాను అని అంటూ ఇలా షూట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అదే పేలదు. ఇక అప్పుడే ఆనంటుంది ఒక్క ప్రకాష్ చేతిలో నుంచి అది లాగేసుకుంటుంది. లాక్కునేసరికి ప్రకాష్ ఇదేంటి నా చేతిలో నుంచి లాక్కున్నావు, నాది నాకు ఇచ్చేయి అని అంటూ ఉంటే ఇంకా బుల్లెట్స్ని ఇలా లోడ్ చేసి ఇంకా ఇలా కింద ప్రకాష్ కాళ్ళ దగ్గర షూట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాష్ ఎగిరి గంతులు వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, రేయ్ నీకు కనీసం కామన్ సెన్స్ కూడా లేదా, గన్ని ఎలా యూజ్ చేయాలో కూడా తెలియదా, ఇంతకుముందు నేను నిన్ను కొట్టినప్పుడే నువ్వు నిన్ను ఆ చెంప ఈ చెంప వాయించినప్పుడే నువ్వు గన్ తీయాల్సింది, కానీ నువ్వు గన్ తీయలేదు. అంతేకాదు నువ్వు మళ్ళీ ఈ గన్ని తీయకుండా మళ్ళీ తీసాక కూడా దీన్ని ఎలా వాడాలో నీకు తెలియట్లేదు, నువ్వేం రౌడీవిరా అని అంటూ ఆనంద అంటుంది. ఇక అప్పుడే ప్రకాష్ చూడండి మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, నా గన్ నాకు ఇలా ఇచ్చేసేయండి అంటే గన్ తీసుకొని ఏం చేస్తావురా, ఉండు నువ్వు గన్ తీసుకొని గన్నులు చాలా ఉన్న ప్లేస్కి వెళ్దు కానీ అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని అక్కడికి పోలీసులు అందరూ వచ్చేస్తారు.
అంటూ ఉండగానే
రాగానే రండి ఎస్ఐ గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఈ ఎదవని తీసుకెళ్ళండి, ఇదిగో వీడే నా కూతురు జీవితంతో ఆడుకోవాలని చూశాడు, నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేసి దాని జీవితంతో ఆడుకోవాలని ఇలా ఫోన్లు వీడియోలు రికార్డింగ్లు ఏవేవో చేశాడు, నా కూతురు ఫోన్ కాల్ రికార్డింగ్స్ కూడా వీడి దగ్గర ఉంటాయి, ఒకసారి చూడండి అని అంటే సరే మేడం మేమంతా చూసుకుంటాం అనేసి రేయ్ పదరా పద అని అంటూ ప్రకాష్ని పోలీసులు లాక్కొని వెళ్తూ ఉంటారు. ఆనంద నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లహరిని చూసి చూడు ఇంకొకసారి ఇలాంటి వాళ్ళ మాయలో పడకూడదు, మగాళ్ళు బయట చాలా దారుణంగా ఉంటారు, చూసావు కదా ఇంకా కొంచెం అయింటే నీ జీవితం నాశనం అయ్యేది అని మన మంచితనం వల్ల ఆ దేవుడు కాపాడాడు, ప్రతిసారి ఇలాగే ఉండదు అని అంటే సరేనమ్మా అని అంటూ లహరి అంటుంది. నన్ను క్షమించమ్మా, తప్పైందమ్మా అని అంటే సరే పద అని అంటూ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర అందరూ ఉంటారు. ఇక ఇంట్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆనంద లహరి ఎక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ నుంచి ఆనంద లహరి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి లీలావతి అందరూ కూడా ఎదురుగా వస్తారు. ఆనంద, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు ఏం చేశారు, అసలు ఏమైంది ఆనంద, ఇద్దరు అంత కంగారుగా వెళ్ళిపోతే మేమేమనుకోవి అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది లహరి, అసలు ఏం జరిగిందో తెలుసా పెద్దమ్మ అని అంటూ లహరి స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అప్పటికి అనన్యని మెల్లిగా ఆనంద అంతకు ముందే వెళ్ళిపోయి గదిలో నుంచి ఆ డోర్ ఓపెన్ చేస్తే తను వచ్చేస్తుంది. అనన్యని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు టెన్షన్ పడుతూ అనన్య సైలెంట్గా ఒక పక్కన నిలబడి కంగారు పడుతూ నా గురించి ఎక్కడ చెప్పేస్తారా, ఏం జరుగుతుందా అని భయపడుతూ నిలబడి ఉంటుంది. లీలావతి, అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, అనన్యని ఎక్కడికి అనన్య ఎక్కడి నుంచి వచ్చింది, ఇంతసేపు కనబడలేదే అని ఇలా అడుగుతూ ఉంటుంది లీలావతి. అంతలో ఇలా అంటుంది లహరి అంటుంది, పెద్దమ్మ నేను చెప్తాను అసలు ఏం జరిగిందో తెలుసా, ఇన్ని రోజులు నా జీవితంతో ఆడుకున్నది, నా జీవితంలో వేరే వేరే ఒకడు వచ్చి నా జీవితంతో ఆడుకోవాలి అనుకోవటం, నన్ను బ్లాక్మెయిల్ చేయటం, ఇవన్నీ ఎవరు చేశారో తెలుసా, ఈ దుర్మార్గురాలు ఈ అనన్య అని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా, వదిన్ని అలాగే నన్ను మాట్లాడేది అని లీలావతి అంటే, వదిన కాదు, ఇది నా పాలిట రాక్షసి, ఈ ఇంటికి పట్టిన శని అని అంటూ లహరి అంటుంది. అసలు నన్ను ఒకడు బ్లాక్మెయిల్ చేశాడు, అలాగే శరణ్య వదినని ట్రాప్ చేశారు. ఇన్ని రోజులుగా ఆ అన్నయ్యకి వదినకి విడాకులు ఇప్పించాలని ఇదంతా కావాలని ప్లాన్ చేసింది ఈ అనన్యని, ఇదే చేసింది అని అంటూ నా జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్న దుర్మార్గురాలు అని అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడే రోహిత్ ఇలా అంటాడు, పిన్ని ఏంటి లహరి చెప్పింది నిజమేనా పిన్ని అని అంటే, ఇక అప్పుడే ఆనంద, ఏమీ కాదు, అదేదో చిన్నపిల్ల, దాని మాటలు వినొద్దు రోహిత్ అని అంటే, పిన్ని నిజం చెప్పండి పిన్ని, మీరు అబద్ధం చెప్పరు, ఎప్పుడు నా దగ్గర నిజమే మాట్లాడతారు, అలాంటి మీరు అబద్ధం చెప్తున్నారంటే నేను నమ్మను, చెప్పండి పిన్ని, మీ మొహంలోనే తెలుస్తుంది మీరేదో దాచిపెడుతున్నారని, లహరి చెప్పింది నిజమేనా అని అంటే, అప్పుడు ఆనంద, వద్దులే వద్దులే రోహిత్, ఇవన్నీ గొడవలు ఎందుకు వదిలేసాయి అంటే, లేదు పిన్ని చెప్తారా లేదా, లేకపోతే నా మీద ఒట్టే అని రోహిత్ అంటే, ఇంకా అప్పుడే ఆనంద లహరి చెప్పింది నిజమే అని అంటుంది. ఆ మాటలు వినేసరికి రోహిత్కి చాలా కోపం వచ్చేస్తుంది. లహరి ఇంకేమేం జరిగిందో చెప్పు అని చాలా సీరియస్గా అంటాడు. అయితే ఈరోజు లాస్ట్కి నాకు వదిన మీద డౌట్ వచ్చి తన వెనకాల ఫాలో అవుతే ఆ బ్లాక్ మెయిలర్తో కలిసింది, మీరంతా కోర్టుకు వెళ్ళిపోయారు, వదినేమో వాడిని కలవటానికి వెళ్ళింది, అప్పుడు నేను వదినను ఫాలో అవుతూ వెళ్తే ఇంకా అక్కడ ఇలా జరిగింది, శరణ్య వదిన కూడా ఆ బ్లాక్ మెయిలర్ నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడని తెలిసే విడాకులు ఇవ్వటానికి ఒప్పుకుంది, అంతకుమించి వదిన అనుకోలేదు, అన్నయ్య అంటే వదినకి ప్రాణం అని అంటే, ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటారు అందరూ, ఒకరినొకరు చూసుకుంటూ ఉంటాడు దర్శన్ శరణ్య.
అన్నయ్యతో విడిపోవాలి.
అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటుంది లహరి, చివరికి నేను వాళ్ళ వదిన వెనకాల ఫాలో అవుతూ వెళ్తే అక్కడ ఆ దుర్మార్గుడితో కలిసి తిను ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తున్నారు అని అంటూ చెప్పటంతో ఇక ఒక్కసారిగా రోహిత్ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. కాంచన భయపడుతూ నిలబడి ఉంటుంది. ఇక అంతలో ఇలా అంటుంది లహరి, అయితే చివరికి నేను ఇలా చూశానని నన్ను ఇది చంపాలని చూసిందన్నయ్య అని అంటూ చివరి క్షణంలో అమ్మ వచ్చి నన్ను కాపాడింది, లేకపోతే ఇలా కత్తితో నన్ను గుచ్చి చంపాలని ప్లాన్ చేసింది రౌడీలతో కలిసి అని అంటూ లహరి చెప్తుంది. ఒక్కసారిగా రోహిత్కి చాలా కోపం వచ్చేసి, ఏంటే ఇంత పని చేస్తావా నువ్వు అని లాగి చంప మీద ఒకటి కొడతాడు. కొట్టిన ఇంకా అప్పుడే అనన్య ఏడుస్తూ నన్ను క్షమించండి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే శరణ్య అంటుంది, బావగారు ఈ ఒక్కసారికి తనని క్షమించి వదిలేసేయండి బావగారు అంటే, ఒక్కసారికి కాదు, అసలు ఇలాంటి దాన్ని ఇంట్లో కాదు కదా వాకిట్లో కూడా రానివ్వకూడదు, దీన్ని క్షమించకూడదు అని అంటూ ఇంకా అలా లాక్కెళ్తూ ఉంటాడు. జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఇలా దూరంగా నెట్టేసేసరికి అక్కడ డోర్ సైడ్ కట్ ఉంటుంది కదా బాజు, దానికి వెళ్ళి గట్టిగా తగులుతుంది. తగిలేసరికి ఇంకా నెత్తి పట్టుమని సౌండ్ వస్తుంది, తల బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా అనన్య అలా దెబ్బ తగలటంతో ఇంకా తల పట్టుకొని కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. బ్లడ్ అంతా కింద నేల మీద పారిపోతూ ఉంటుంది. అంతా తలకి చాలా గాయమైపోతుంది. ఒక్కసారిగా అనన్య అలా పడిపోవటంతో అందరూ షాక్ అవుతారు. కాంచన పరిగెత్తుకొని వచ్చేస్తుంది ఏడుస్తూ, అయ్యయ్యో నా కూతుర్ని చంపేశారే అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అనన్య కుప్పకూలిపోతుంది. అంటే కళ్ళు మూసుకొని తనకి స్పృహ ఉండదు. మరి అనన్య చచ్చిపోయిందని చెప్పేసి కాంచన ఏడుస్తూ ఉంటుంది. నా కూతుర్ని చంపేశారే, అన్యాయంగా నా కూతుర్ని చంపేశారు అని ఏడుస్తూ ఉంటుంది కాంచన. ఒక్కసారిగా రోహిత్ అందరూ కూడా షాక్ అవుతారు. శరణ్య కూడా పరిగెత్తుకొని వచ్చేసి కింద కూర్చొని అనన్యని అక్క అక్క అని చెప్పి ఇలా లేపుతూ ఉంటుంది. అయినా సరే ఇంక తను పలకదు. కాంచన శరణ్య ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. అందరూ కూడా దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటారు. తనకి ఇంకా ఏమీ స్పృహ ఉండదు. ఇక వెంటనే దర్శన్ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి ఇంకా ఇలా శ్వాస చూస్తే శ్వాస ఆడుతుంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రోహిత్ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక లీలావతి అందరూ దగ్గరికి వస్తారు. పదండి హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటూ స్టార్ట్ అయిపోతారు. ఇక రోహిత్ నాన్న రోహిత్ పద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రోహిత్కి ఏం చేయాలో అర్థం కాదు, చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అనన్య ఏమో అలా చేసిందని చెప్పేసి ఇంకా చాలా బాధపడిపోతూ ఇంకా అనన్యని అలా తను కొట్టేసరికి ఇంకా సడన్గా అంత పెద్ద దెబ్బ తగులుతుందనుకోలే కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అలా జరిగిపోయినందుకు తను కూడా షాక్ అవుతాడు. ఇంకా అలా అనన్యని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళేలోపు అనన్య ప్రాణాలతో ఉంటుందా ఉండదా, అసలు ఏమవుతుంది, ఈ కథ ఎటు మలుపు తిరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.